మహాభారతం భారతీయ సనాతన ధర్మానికి అద్దం పట్టిన మహాగ్రంథం. ఈ మహాకావ్యంలో ప్రతి కథ, ప్రతి ఘట్టం మన జీవితానికి ఒక పాఠ్యం చెబుతుంది. హస్తినాపురానికి రాజు శాంతనుడు న్యాయపాలనతో పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటకు వెళ్లిన రాజు గంగానది తీరంలో ఒక అపూర్వ సౌందర్యవతిని చూశాడు. ఆమె రూపం అప్సరసలాగా ప్రకాశిస్తోంది. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. ఆ రూపాన్ని చూసి శాంతనుడు మంత్రముగ్ధుడయ్యాడు. వెంటనే గంగను వివాహం చేసుకోవాలని కోరాడు. గంగ ఒక షరతు పెట్టింది. నేను ఏ పనిచేసినా నన్ను ఆపకూడదు, ప్రశ్నించకూడదు. శాంతనుడు ఆమె అందానికి మోహించి అంగీకరించాడు. వారి వివాహం ఘనంగా జరిగింది. కాని పెళ్లి తరువాత పుట్టిన ప్రతి శిశువుని గంగ నదిలో కలపసాగింది. రాజు శాంతనుడు తన వాగ్దానం గుర్తుచేసుకుని ఏమీ అడగలేకపోయాడు. ఒక్కో బిడ్డను కోల్పోతూ అతని హృదయం తల్లడిల్లింది. ఎనిమిదవ శిశువు పుడినప్పుడు గంగ మళ్లీ నదికి వెళ్తుండగా ఇక భరించలేక శాంతనుడు ఆమెను ఆపేశాడు. అప్పుడు గంగ తన అసలు రహస్యాన్ని వెల్లడించింది. ఇవి వసువులు అనే దేవతలు. వశిష్ఠ మహర్షి శాపం వల్ల భూమిపై జన్మించారు. వారిని నేను విముక్తి కలిగించడానికి నదిలో కలిపాను. కాని చివరి వసువు ఎక్కువ కాలం జీవించాల్సిన శాపం పొందాడు. ఈ బిడ్డే ఆ వసువు. ఇతడే భవిష్యత్తులో దేవవ్రతుడు అవుతాడు అని గంగ వివరించింది. అలా గంగ తన శిశువుతో కలిసి వెళ్ళిపోయింది. ఆ శిశువే తరువాత మహాభారతంలో అత్యంత ప్రముఖ పాత్రధారి అయిన భీష్ముడు. ఆయన ప్రతిజ్ఞ, ఆయన ధర్మబద్ధత మహాభారత యుద్ధంలో కీలకమైన పాత్ర పోషించాయి. ఇలా మహాభారతపు మొదటి అధ్యాయం శాంతనుడు, గంగదేవి కథతో ప్రారంభమవుతుంది. కాని దేవవ్రతుడు ఎలా భీష్ముడు అయ్యాడో, ఏం ప్రతిజ్ఞ చేశాడో తెలుసుకోవాలంటే రెండవ అధ్యాయంలో చూద్దాం.